ఒక లాస్ట్ 40 డేస్ ఉండదు. ఈ 40 డేస్ లో పెద్దోళ్ళు దృష్టిలో పెట్టుకుని, చిన్నోళ్ళు దృష్టిలో పెట్టుకుని ఆ తయారీ విధానం ఎలా ఉంటుందో చెప్పాలి. ఎందుకంటే నాకు తెలిసింది వేలు పందాలు వేసింది రాష్ట్రంలో మీరే, 25,000 పందెం కాడికి 1,25,00,000 దాకా పందెం వేసింది కూడా మీరే. మీకున్న అనుభవంతో చిన్నోళ్ళకి కొద్దిగా నలుగురికి ఉపయోగపడేది తయారీ విధానం కావాలి నాకు. నేను దాని గురించి వచ్చింది మీ దగ్గరికి.
తయారీ విధానం అంటే కోడి నీళ్ళపోతలంటే ఏంటి?
అంటే నీళ్ళ పాత్రలు ఎప్పుడు పోయాలి, శాఖలు ఎప్పుడు తీయాలి?
కోడి పక్షి, పక్షి జాతి. దాని పక్షిలాగా పెంచినప్పుడు దాని ఒరిజినాలిటీ పోతుంది. కోడి ఎప్పుడు బాగా టైట్ పడి మధ్య రెగ్యులర్ లాగా నేను బోల్డెన్ వీడియోలో చెప్పాను, ఎప్పుడు స్విమ్మర్ లాగా ఉండాలి కోడి. కండరాలు ఎడి తిప్పుతారు మెత్తగా చక్కగా ఉండాలి కోడి. ఇవాళ వచ్చిన ఫాస్ట్ కత్తులకి నువ్వు అసలీ కోడిలాగా కోడిని ఎప్పుడు తయారు చేయకూడదు. అసలీ కోడి తయారు వేరు, అది డిఫరెంట్. నువ్వు కొట్టు నేను కొడతా, నువ్వు కొట్టు నేను కొడతా, కదలికలు తక్కువ ఉండాలి. నేను చెప్పిన వాడుతాడే చక్కగా కట్టేసి దువ్వుకున్నంత దువ్వుకునే ప్లేస్ ఇచ్చి దానికి బాగా గుంటలాగా ఉంచి చక్కగా నార్మల్ మేత దాని వెయిట్ని బట్టి నేను బోల్డెన్ సార్లు చెప్పాను. అది బాగా తన్నినప్పుడు వెయిట్ చేసుకుని ఆ వెయిట్ మెయింటైన్ చేయాలి. వెయిట్ మెయింటెనెన్స్ అనేది బోల్డ్ అంత ఇంపార్టెంట్. కోడి
అంటే అది ఏ వెయిట్ లో బాగా పెడుతుందో మనం అది వెయిట్
ఆ వెయిట్ మెయింటైన్ చేసుకోవాలి అంతే. చేసేది దానికి ఓవర్గా మేతలు పెట్టేసి బాగా బండలు చేసి మళ్ళీ వాటిని తగ్గించి శాగాలు ఇచ్చి అవి ఇచ్చి ఇచ్చి కోడి కండరాలు టైట్ అయిపోతాయి. టైట్ అయిపోయినప్పుడు తక్కువ తంతుంది.
అలా ఇప్పుడు మనం టైట్ అయిపోయింది అనుకోండి ఉదయం మనకి అది కొంచెం లూజ్ అవడానికి మనం దానికి మార్గం ఏంటంటారు?
లూజ్ అవటానికి దాన్ని ఫ్రీగా వదిలేసి ఒక అరటికాయ ముక్క, అరటిపండు ముక్క పెడితే కొంచెం లూజ్ అవుతుంది. పౌడర్లో దాని మేతలో పైన దాల్చిన చెక్క పొడి ఉంటుంది చూసారా, అది కొద్దిగా వీలైతే తెల్లది
ఎందుకంటే నేను చాలా సార్లు చూశాను, లైట్ గా లూజ్ గా ఉన్న కోడి పుంజు దెబ్బలాడినట్టు బాగా టైట్ గా ఉన్న కోడి పుంజు ఎప్పుడు కాళ్ళు వెళ్ళట్లేదు. నేను చాలా సార్లు అబ్జర్వ్ చేశానండి. అది
తక్కువే తక్కువే తంతుంది. కాకపోతే ఏంటంటే కొంతమంది నమ్మకం ఏంటంటే టైట్గా ఉన్న కోడి కత్తి తక్కువ దిగుద్ది, లూజుగా ఉన్న దానికి బళ్ళుని రాలిపోద్ది అనుకుంటారు. కానీ ఆ రాలిపోయి తగ్గే దగ్గర ఎక్కడా ముందే రెక్క కాలు ఊడిపోతే ఎక్కడ ఉంటాయి, అంతే కదా.
అదే
అది కోడి నార్మల్ తయారండి.
నువ్వు ఒక పోస్ట్.
5 పెక్క డ్రై ఫ్రూట్స్ పెట్టాలంటే ఆక్రూటు, ఒక అర ముక్క ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూర వేసి 4 కిస్మిస్ వేస్తే అదే కుండ అదే తయారు. అట్లా తిన్నా కూడా రోజుకు రకంగా వస్తుంది. చక్కగా మొహం రెడ్గా ఉండాలి, బ్రైట్గా మొహం చెప్పేస్తుంది. దాని ఫేస్లో బ్లడ్ సర్క్యులేషన్ ఎట్లా ఉందనేది మీకు చెప్పేస్తుంది. కాళ్ళకి ఎర్రజీర రావాలి, కాళ్ళ కింద ఇక్కడ కింద ఎర్రజీర రావాలి. ఎర్రజీర వస్తే బ్లడ్ సర్క్యులేషన్ అది.